శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ప్రజలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని, అలాగే పేద ప్రజలకు వాళ్ళ అవసరాల నిమిత్తం మా సంస్థ నుండి మా వంతు తగిన సహాయం చేస్తామని వారు అన్నారు. నిరుపేద ప్రజలకు సేవ చేయటం, వారి అవసరాల నిమిత్తం తగిన సహాయం చేస్తూ ఆపదలో వారిని ఆదుకుంటూ ఎల్లవేళలా వారికి అండగా ఉంటామని యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ సేవా సంస్థ వారు తెలియచేశారు.
కదిరి పట్టణ ప్రజలకి నమస్కారము. ఆగస్టు 15వ తేదీ మా యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. అందులో భాగముగా ఈరోజు మొదటి ప్రోగ్రాము నిరుపేదలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నెన్నో చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
మరెన్నో యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో
యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరెన్నో ప్రోగ్రాంలు ఇలానే చేస్తూ ఉంటామని, ముందుకు సాగుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం నాకు కల్పించిన నా ప్రాణ స్నేహితులకి, పెద్దలకి, మీడియా మిత్రులకి,
ఫౌండేషన్స్ మెంబర్లకు.
ఫౌండేషన్ మెంబర్లకి, మీడియా మిత్రులకి నా కృతజ్ఞతలు.